జై వాసవి కన్యకాపరమేశ్వరమ్మ వారికి జై. భక్త మహాశయులారా, మన మాచర్లపట్నంలో వేంచేసినటువంటి శ్రీమతి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆదిమధ్యాంతరహిత ఆర్యవైశ్య కులదేవత శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరమ్మ వారి దేవస్థానంలో గత నలభై సంవత్సరాలుగా కూడా ఈ యొక్క నవరాత్రి మహోత్సవం జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈ రోజున అమ్మవారికి బాలా త్రిపుర సుందరి అలంకరణ చేసి ఉన్నారు. ఈ యొక్క అమ్మవారు ఎలా ఉద్భవించిందని చెప్పనంటే జగజ్జనని అయినటువంటి లలిత అమ్మవారి యొక్క హృదయం నుంచి ఉద్భవించింది కాబట్టి బాల అని చెప్పంటారు. కాబట్టి అమ్మవారి యొక్క కుమార్తె కాబట్టి బాల అంటే ఎప్పుడూ కూడా చిన్న పిల్లలాగానే ఉంటుంది ఆమె. మనము పిల్లలు పెరిగి పెద్ద అవుతుంటారు, కానీ ఈ యొక్క బాలా త్రిపుర సుందరి అమ్మవారు చిన్నపిల్లగానే ఉంటుంది ఇరవై ఎప్పుడు చూసినా కూడా. కాబట్టి బాలా త్రిపుర సుందరి, త్రిపుర సుందరి అని చెప్పుంటే త్రిపుర మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మూడు రూపాయలు కలుపుకొని అమ్మవారి యొక్క ఉద్భవించింది కాబట్టి బాలా త్రిపుర సుందరి అని చెప్పనంటారు. కాబట్టి ఈ యొక్క సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మొట్టమొదటి రోజున బాలా త్రిపుర సుందరి అమ్మవారు దర్శనమిస్తుంది కాబట్టి అందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి. ప్రతిరోజు కూడా అమ్మవారికి ఆర్యవైశ్యులు మటుకు చక్కగా వచ్చేసేసి ఈ యొక్క అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. ఉదయం సాయంత్రము కంకణం కట్టుకొని పూజా కార్యక్రమం నిర్వహిస్తారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.